నెల్లూరు నగరంలోని స్థానిక ఆరవ డివిజన్ నందుగల శివాలయం నందు కొండా ప్రవీణ్ శంకర్ మిత్రమండలి బంధుమిత్రుల సహకారంతో శీతాకాలం రానున్న సంక్రాంతి పండుగ సందర్భంగా సుమారు వెయ్యి మందికి దుప్పట్లు పంపిణీ, సరుకులు పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy, Telugu Desam party నగర అధ్యక్షులు మామిడాల మధు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి విచ్చేసి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాయి రేఖ మెడికల్ అధినేత పాండురంగారావు, రామకృష్ణ, మోహిత్, హరి, చరణ్, విజయలక్ష్మి, తిరువీధి ప్రకాష్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ దుప్పట్ల కార్యక్రమానికి, సర్వీస్ కార్యక్రమానికి మన నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, అలాగే టౌన్ అధ్యక్షుడు మామిడాల మధు గారు మరియు కొంతమంది దాతలు, అలాగే టెంపుల్ కమిటీ వాళ్ళు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మా పార్టీ సభ్యులు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈరోజు ఆరో డివిజన్లో ఒక మెగా సర్వీస్ క్యాంప్ ఏర్పాటు చేశాము. సంక్రాంతి కానుక కింద పలసరుకుల పంపిణీ, అలాగే దుప్పట్ల పంపిణీ రెండు కార్యక్రమాలు పెట్టాము. అందులో దుప్పట్ల కార్యక్రమము ఈరోజు ఏర్పాటు చేశాము. వెయ్యి మందికి పేద ఆర్య వైశ్యులకు, పేదలకు అందరికీ వెయ్యి మందికి ఇస్తున్నాము. అలాగే వచ్చే ఆదివారం రోజు పలసరుకులు కూడా వెయ్యి మందికి ఇస్తున్నాము. ఈ కార్యక్రమానికంతా మా ఆర్యవైశ్య దాతలు, మిత్రులు వారి ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. గత నాలుగేళ్లుగా వారు నన్ను ముందుకు నడిపిస్తూ ఈ కార్యక్రమాలు చేయడంలో నాకు చాలా సహకరిస్తున్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్య మనకు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు స్టౌనస్పేట నుండి నవాబ్పేట వరకు ఒక సర్వే నెంబరు ఉన్నది. ఆ సర్వే నెంబర్ నూట పన్నెండు, అది ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్ కాకుండా అందరూ చాలా ఇబ్బంది పడుతుంటే నేను ఆ సమస్యను నా మిత్రులు నాకు నన్ను అడిగినందువల్ల నారాయణ గారికి చెప్పి ఆ సమస్యను పరిష్కారం చేశాం. ఇప్పుడు నూట పన్నెండు సర్వే నెంబరు ఎవరైనా ఏ ప్రాపర్టీ కొన్నా అమ్మినా మీరు ధైర్యంగా రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా మంత్రివర్యులు మనకి అందించిన పెద్ద సహకారం.